Hi viewers, ఈరోజు మార్నింగ్ గల్ఫ్ నుంచి మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు నాకు మెయిల్ పెట్టారు. గల్ఫ్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు నాకు వాళ్ళు చెప్తూ ఉంటారు. అండ్ వాళ్ళ ఏరియా వైజాగ్, అక్కడ కూడా ఏదైనా ఇష్యూస్ నాకు చెప్తూ ఉంటారు ఆమె మెయిల్ ద్వారా. సో ఆమె మెసేజ్ ఏం పెట్టారంటే మెయిల్లో, సార్ రమణయ్యని అత్యంత దారుణంగా చంపారు. చంపింది కూడా ఈ హైవే పక్కన ఉండి కొమ్మాది ఏరియా, వైజాగ్ దగ్గర. కొమ్మాది లాంటి చోట జనాలు ఫుల్ క్రౌడ్గానే ఉంటారు. అండ్ ఆయన ఉండేది అపార్ట్మెంట్లో. సో అసలు చంపింది ఎవరు ఏంటి ఖచ్చితంగా జనాలకి తెలియాలి సార్, జనాల్ని మీరు అలర్ట్ చేయండి. అండ్ ఏం జరిగింది ఏంటో తెలిసిన తర్వాత వీడియో ఇవ్వండి సార్ అన్నారు. ఓకేనండి అన్నాను. మొత్తం చెక్ చేశారు. వైజాగ్ కమిషనర్ ఎవరైతున్నారు రవిశంకర్ గారు, ఆయన అన్ని డీటెయిల్స్ రివీల్ చేయడం కుదరదు, బట్ హంతకుడిని మేము ఆల్మోస్ట్ క్యాచ్ చేసినట్టే అని అన్నారు. ఆల్మోస్ట్ క్యాచ్ చేసినట్టే అంటే ఇంకా పట్టుకోవాలి, కానీ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, జస్ట్ ఇంక పట్టుకోవటమే అన్నారు. ఏంటి విషయం అంటే, ఇతను రమణయ్య ఎంఆర్ఓ, ఈయన స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా నందిగామ, నందిగామ మండలం, ఓ చిన్న పల్లెటూరు. అక్కడ పది సంవత్సరాల క్రితం ఆయన డిప్యూటీ తహసీల్దార్గా సెలెక్ట్ అయి ఉన్నారు. ఆ తర్వాత తహసీల్దార్గా చేశారు, ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్లో కూడా చేశారు. రీసెంట్గా ఆయన్ని విజయనగరం బంటుపల్లికి ఎంఆర్ఓగా అలర్ట్ చేశారు తహసీల్దార్. జస్ట్ నిన్న ఫస్ట్ డే పాపం వెళ్ళాడు అంతే. ఫస్ట్ డే వెళ్ళి ఈవినింగ్ ఎనిమిదింటికి ఇంటికి వచ్చాడు. కొమ్మాది, వైజాగ్లో కొమ్మాది ఏరియాకి వచ్చాడు ఆయన ఇంటికి. అపార్ట్మెంట్ ఆయన ఫిఫ్త్ ఫ్లోర్. ఆయనకి భార్య, ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. వెళ్ళారు. పది గంటలకి ఆయనకు ఫోన్ వచ్చింది. వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర కొంతమంది వచ్చారు, ఫోన్ వచ్చింది. సరే అని కిందకి వెళ్ళారు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతున్న ఒక ఏడు నిమిషాల తర్వాత అందులో ఒక అతను రాడ్ తీసుకొచ్చి ఘోరాతి ఘోరంగా ఆయన కొట్టేశాడు రమణయ్యని. సమయం అప్పుడు పది గంటల పావును పది గంటల పదిహేను నిమిషాలు. అక్కడ వాళ్ళు పారిపోయారు. రక్తముడిలో పడి ఉన్నాడు. ఆగ మేఘాల మీద ఆయన చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అపోలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. బట్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకి ఆయన మరణించారు. ఇన్వెస్టిగేషన్ తేలింది ఏంటి, వచ్చిన అతను ఎవరైతే ఉన్నారో, that means ఈయన చంపిన అతను ఎవరైతే ఉన్నారో పలు సందర్భాలలో ఈయన కలిశాడట. ఎందుకు ఏంటంటే రియల్ ఎస్టేట్ ల్యాండ్ ఇష్యూస్ అట. ఒక ఎంప్లాయీ, ఆ కుర్ర ఎవరైతే అతను చంపున్నారో అది ఎంప్లాయా మిగతా అతను కూడా డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. బట్ ఏంటంటే మెయిన్ ఇక్కడ అతను ఒక చోట ప్లాట్ కొన్నాడట, దానికి ఈఎంఐలు చెల్లించాలట. ఇతనికి వేరే చోట ల్యాండ్లు ఇన్వెస్ట్ చేస్తే రియల్ ఎస్టేట్లో ప్రాబ్లం వచ్చి అక్కడ అమౌంట్స్ స్ట్రక్ అయిపోయింది. దాంతో ఇక్కడ ఈఎంఐ చెల్లించలేకపోయాడు. సో బ్యాంక్ వాళ్ళు వచ్చేసి ఈ ప్లాట్ని వాళ్ళ వశం చేసేసుకున్నారు. ఇప్పుడు ఇతను వీటన్ని నుంచి బయటపడాలంటే ఆ రియల్ ఎస్టేట్ ఏదైతే సమస్యల్లో ఉందో ఆ ల్యాండ్ క్లియర్ చేసుకోవాలి. అది క్లియర్ చేయాలంటే తహసీల్దార్ పర్మిషన్ కావాలి, మొత్తం ఆయన సంతకాలు కావాలి. అలా పలు సందర్భాల్లో ఈయన కలిశాడట.
అది వర్కౌట్ కాలేదు. ఇప్పటికి సెటిల్మెంట్ కోసం వచ్చాడు, అది కూడా అవ్వలేదు. ఇక దాంతో ఈ రకంగా ఆయన్ని కొట్టేసి చంపేసి అవతలడు వెళ్ళిపోయాడు. ఎవర్రా ఏదనంటే ఎంత ప్లానింగ్తో ఉన్నాడో చూడండి. అంటే పోలీసులు చెప్పిన వర్షం నేను చెప్తున్నా, ఇంకా ఫుల్ పిక్చర్ రాలే డీటెయిల్స్. ఏంటి, ఇతను ఎవరైతే రమణయ్యని కొట్టేసాడో ఇంక చనిపోయేది కూడా చూడలేదు. అతను ఫ్లైట్ బుక్ చేసుకుని ఫ్లైట్లో వెళ్ళబోయాడట. అతను ఎటు వెళ్ళాడు, ఏ టికెట్లు బుక్ చేసాడు ఏంటో మొత్తం కూడా చూశారట. ఫ్లైట్ కూడా ఎక్కాడని అన్నారు. ఇక్కడే నాకు అనుమానం వస్తుంది, ఫ్లైట్ ఎక్కిన తర్వాత అతను దించి పట్టుకున్నారా అది చవట్లా. అతను ఎక్కడికి వెళ్ళాడో పోలీసులు ఎక్కడికి వెళ్ళారో అది చవట్లా. బట్ I'm sure పట్టుకుంటారని అనుకుందాం. సో మన తెలంగాణలో కూడా మొన్న మధ్య సిన్సియర్ ఎంఆర్ఓ అని చెప్పేసి అంటారు ఆడామెని. ఆమెను కూడా ఒక అతను ఏం చేశాడు, పెట్రోల్ బస్ తగలబెట్టాడు. ఏదంటే అది కూడా ఏదో ల్యాండ్ ఇష్యూనే. ఇక్కడ ఎక్కడ వచ్చేసి ఇతను మరి ఇతను సిన్సియర్ అని అనుకుంటూ ఉన్నా దానివల్లే అది అవ్వదు, రూల్స్కి వైలేషన్గా ఉందని చెప్పేసి అని ఉండొచ్చు అతను. అందుకు అవతల తట్టుకోలేక ఇతన్ని ఈ రకంగా కొట్టేసి చంపేసి ఉండొచ్చు. పూర్తి వివరాలు అందాల్సి ఉంది. రెవెన్యూ ఉద్యోగులు అంతా చాలా సీరియస్గా ఉన్నారు. మంత్రి ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు అనుకుంటారు రెవెన్యూ మంత్రి, ఆయన కూడా హంతకుడిని పట్టుకోవాలంటున్నారు, శిక్ష పడాలంటూ ఉన్నారు. అండ్ ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటామని అంటూ ఉన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి టైం అండ్ టైంలో అపరిచిత వ్యక్తులు బయట మాట్లాడతాం రండి అని అంటే దయచేసి వెళ్ళకండి. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసాడు. అండ్ ఒకవేళ వస్తే పోలీస్కి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. ఇతను ఏమాత్రం కిందకి వెళ్లకుండా ఉన్నా బ్రతికేవాడు, పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చా బ్రతికేవాడు పాపం. బట్ ఈ తప్పు మీరు ఎవరూ చేయకండి. అండ్ ఇతని కుటుంబానికి ఆ దేవుడు అండగా ఉండాలి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.